హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ. దీనికి కావలసిన ముందుగా క్యాప్సికమ్, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి, తర్వాత వచ్చేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా మిర్చి ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఈ విధంగా టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత అందులో వచ్చేసి టూ స్పూన్స్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్. ఈ విధంగా స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తరువాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఎగ్స్ పగలగొట్టి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై. ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత తీసిన తరువాత చూసుకొని కుక్ అయిన తరువాత ఒక సైడ్ నుంచి కొంచెంగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ విధమైన నో వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ మీరు లైక్ ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Finally egg capsicum masala curry తయారైపోయింది. ఈ విధంగా ఒకసారి చేసి ఫ్రై పెట్టండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైసు, చపాతీ దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. లాస్ట్ ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye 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 friends.